మనం గత కొన్ని చర్చలలో అబ్రాము ప్రయాణాన్ని చూస్తూ వచ్చాం కదా?
దేవుడతన్ని పిలవడం, అతను తన వాళ్లందర్నీ వదిలి రావడం, తన మేనల్లుడు లోతుతో శాంతియుతంగా విడిపోవటం.
అవును. ఆ తర్వాత దేవుడు అబ్రాముకు ఆ దేశాన్ని, లెక్కలేనంత మంది సంతానాన్నిస్తానని ఒక గొప్ప వాగ్దానం చేయడం.
సరిగ్గా. ఇప్పటివరకు అబ్రాము ఒక శాంతిని ప్రేమించే విశ్వాసంగల వ్యక్తిగా మనకు పరిచయమయ్యాడు.
కాని ఇక్కడే ఆదికాండము పద్నాలుగవ అధ్యాయం ఆ కథను ఒక్కసారిగా పూర్తిగా మలుపు తిప్పుతుంది. ఇప్పటివరకు ఉన్న కుటుంబ వాతావరణం నుండి మనల్ని అంతర్జాతీయ రాజకీయాలు, ఒక భయంకరమైన యుద్ధంలోకి తీసుకువెళ్తుంది.
నిజానికి బైబిల్లో నమోదు చేయబడిన మొట్టమొదటి యుద్ధం ఇదేనని అంటారు.
అవును, ఇదేదో చిన్న గొడవ కాదు. ఆ కాలంలోని పెద్ద పెద్ద రాజ్యాలన్నీ కలిసి చేసిన ఒక పెద్ద యుద్ధం. సరే, ఈరోజు మన చర్చ యొక్క ముఖ్య ఉద్దేశ్యం అదే. అసలు ఈ యుద్ధం ఎందుకు జరిగిందో చూద్దాం. ఈ ఊహించని సంఘటన దేవుని గుణగణాల గురించి, అబ్రాముతో ఆయనకున్న బంధం గురించి మనకి ఏం చెప్తుందో లోతుగా చర్చిద్దాం. సరే, దీన్ని విడమర్చి చూద్దాం. ఈ అధ్యాయం మొదలవగానే రాజుల పేర్లతో ఒక పెద్ద జాబితా కనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఇది కొంచెం చరిత్ర పుస్తకంలా అనిపిస్తుంది.
అవును, పేర్లు కూడా కొంచెం కష్టంగా ఉంటాయి.
అమ్రాపెలు, కెదొర్లాయోమెరు. అసలిక్కడ ఏం జరుగుతోంది? ఈ తూర్పు నుండి వచ్చిన రాజుల కూటమేంటి?
అది చాలా మంచి ప్రశ్న. ఆ పేర్ల వివరాల్లోకి మరీ లోతుగా వెళ్లకుండా పెద్ద చిత్రాన్ని చూస్తే, ఈ తూర్పు నుండి వచ్చిన నలుగురు రాజులు ఆ కాలంలో సూపర్ పవర్స్ లాంటివాళ్లు.
Super powers?
ఆ కాలపు ప్రపంచశక్తిగా మనం చూడొచ్చు. ఉదాహరణకు అందులో మొదటివాడు షీనారు రాజైన అమ్రాపెలు. షీనారు అంటే బాబిలోనియా, అదే బాబేలు గోపురం కట్టిన ప్రదేశం.
ఓ, అంటే దేవుడి మీద తిరుగుబాతుకు కేంద్ర బిందువుగా ఉన్న ప్రదేశం అన్నమాట.
నిమ్రోదు అని నమ్ముతారు.
అవునా?
అదే నిజమైతే ఈ యుద్ధం కేవలం రాజకీయ ఆధిపత్యం కోసం జరిగింది కాదు, ఇది అబ్రాముపై వ్యక్తిగత పగతో కూడుకున్నది.
ఎందుకు?
ఎందుకంటే నిమ్రోదు యొక్క విగ్రహారాధనను, అహంకారాన్ని ఎదిరించి ఏకైక దేవుణ్ణి ఆరాధించిన వ్యక్తి అబ్రాము.
ఆ, ఇది కథకొక కొత్త కోణాన్నిస్తుంది. ఇక మిగిలిన వాళ్ళు, ఆ కూటమికి నాయకుడు కెదొర్లాయోమెరు అనుంది కదా?
అవును, అతను ఏలాము దేశపు రాజు. ఆ కాలంలో అది చాలా శక్తివంతమైన సామ్రాజ్యం. చరిత్ర ప్రకారం కూడా ఆ సమయంలో ఏలామీయుల ఆధిపత్యముండేది.
అంటే బైబిల్ చారిత్రకంగా కూడా ఖచ్చితంగా ఉంది.
సరిగ్గా. మూడోవాడు గోయిం రాజైన తీదాలు. హీబ్రూలో గోయిం అంటే జనములు లేదా దేశాలు. అంటే ఇతను ఒక రాజ్యానికి రాజు కాదు, అనేక జాతుల సమాఖ్యకు రాజు.
ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆ కాలపు ప్రపంచ సైన్యం లాంటిదా?
అవును, అలా అనుకోవచ్చు. కాబట్టి ఈ నలుగురు రాజులు కలిసి ఆనాటి ప్రపంచంలోని అన్యజన శక్తికి ప్రతీకగా ఉన్నారు.
సరే, ఒకవైపు ఈ ప్రపంచ శక్తులున్నాయి, మరోవైపు యోర్దాను మైదానానికి చెందిన ఐదుగురు స్థానిక రాజులు. వాళ్ళ పేర్లు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయి. బెరా, బిర్షా.
అవును.
ఇవి మామూలు రాజవంశ పేర్లలా లేవు కదా? ఏదో ఒక నాటకంలోని పాత్రల పేర్లలా ఉన్నాయి.
వీటి వెనకేమన్నా అర్థం ఉందా?
మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని పట్టుకున్నారు. యూదుల వ్యాఖ్యానం ప్రకారం ఇవి వారి పుట్టుకతో వచ్చిన పేర్లు కావు, వారి దుష్ట స్వభావాన్ని బట్టి వారికొచ్చిన బిరుదులు.
ఓ.
ఉదాహరణకు సొదొమ రాజైన బెరా పేరు దుష్టత్వంలో అనే పదానికి దగ్గరగా ఉంది. గొమొర్రా రాజైన బిర్షా పేరు దుర్మార్గంలో అనే పదానికి దగ్గరగా ఉంది.
అంటే వాళ్ల పేర్లే వాళ్ళ నైతిక పతనాన్ని మనకు చూపిస్తున్నాయన్నమాట.
ఖచ్చితంగా. రచయిత ఈ పేర్లను వాడి మనకొక సందేశమిస్తున్నారు.
అంటే ఇది కేవలం చరిత్ర కాదు.
కొన్నిసార్లు ఒక దుష్ట వ్యవస్థకు తీర్పు తీర్చడానికి మరో లౌకిక దుష్టశక్తిని వాడుకుంటాడు. సొదొమ, గొమొర్రా ప్రజల పాపం పెరిగిపోయినప్పుడు దేవుడు ఈ తూర్పురాజులను ఒక తీర్పు సాధనంగా ఉపయోగించడానికి అనుమతించాడు.
కాబట్టి యుద్ధం మొదలైంది. ఈ ఐదుగురు రాజులు పన్నెండేళ్లు సేవ చేసి పదమూడో ఏట తిరుగుబాటు చేశారు. కాని వాళ్ళ వ్యూహం బెడిసికొట్టింది.
అవును, వాళ్ల సైన్యాలు చెల్లాచెదరయ్యాయి. అంతేకాదు, వాళ్లు జిగటమన్ను గుంటలలో పడిపోయారని ఉంది.
ఏంటది? జిగటమన్ను గుంటలా?
అవును, ఆ లోయ పేరు బెరోత్ హెమార్, అంటే జిగటమన్ను గుంటలు లేదా తారుగుంటలు. ఆ ప్రాంతంలో తారు సహజంగా భూమిలో నుండి పైకి ఊరుతూ ఉంటుంది.
ఓకే.
ఇక్కడొక శక్తివంతమైన వ్యంగ్యం దాగి ఉంది. ఈ తారు లేదా బిటుమిన్ ఆ నగరాల సంపదకు, వాణిజ్యానికి ఒక ముఖ్య ఆధారం.
కానీ
వాళ్ల సంపదకు మూలమైన సహజ వనరే వాళ్ల పతనానికి కారణమైంది.
సరిగ్గా వాళ్ళ సైన్యానికి అదే సమాధిగా మారింది. సొంత ఆస్తిలోనే కూరుకుపోవడం అంటే ఇదేనేమో. లౌకిక భద్రత, ఆర్థిక బలం చివరికి ఎలా మోసం చేస్తాయో చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ.
ఖచ్చితంగా. అయితే ఈ గందరగోళం మధ్య కథ ఒక్కసారిగా అబ్రాముకు బాగా కావాల్సిన ఒక వ్యక్తి మీదకు మళ్లుతుంది. అతని మేనల్లుడు లోతు.
అవును, ఈ యుద్ధంలో అసలు విషాదం లోతు బందీగా చిక్కడం.
లేఖనం ఇక్కడొక చిన్న కాని చాలా ముఖ్యమైన మాటను నొక్కి చెబుతుంది. అతను సొదొమలో నివసించాడు.
ఓ అవును.
మనం గతాధ్యాయంలో చూస్తే లోతు సొదొమ వైపు గుడారం వేసుకున్నాడు. ఇప్పుడు అతను ఆ పట్టణంలోనే నివసిస్తున్నాడు.
ఇది అతని క్రమక్రమమైన నైతిక పతనాన్ని చూపిస్తోంది.
అవును, మంచి పచ్చక బయళ్లు, ఆర్థిక లాభం కోసం అతను తీసుకున్న నిర్ణయం చివరికి అతన్ని సర్వస్వం కోల్పోయేలా చేసింది. అతని ఆస్తి, అతని కుటుంబం మరియు అతని స్వేచ్ఛ.
ఇది ఒక స్పష్టమైన హెచ్చరికలాంటిది. చిన్న చిన్న రాజీలు పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి.
దుష్టత్వానికి దగ్గరగా వెళ్లడం వల్ల పరిణామాలు తప్పవని ఇది మనకు గుర్తుచేస్తోంది. దేవుడు మనల్ని రక్షిస్తాడు, కాని మనం తీసుకునే తప్పుడు నిర్ణయాల పర్యవసానాల నుండి మనకు ఎప్పుడూ మినహాయింపు ఉండకు.
హ్మ్.
ఒక్క నిమిషం, ఇక్కడ మనం ఒకసారి ఆగుదాం. ఇప్పటివరకు మనం చూసిన అబ్రాము బలిపీఠాలు కట్టేవాడు, శాంతి కోసం తనకున్న హక్కును కూడా వదులుకున్నవాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఉన్నట్టుండి
సైన్యాన్ని సమకూర్చుకొని యుద్ధానికి వెళుతున్నాడు.
అవును, ఈ సైనిక వ్యూహకర్త ఎక్కడ్నుండొచ్చాడు? ఇది పూర్తిగా వేరే పాత్రలా అనిపిస్తోంది.
ఇది కథనంలో అత్యంత కీలకమైన మలుపు. ఇక్కడే బైబిల్లో మొట్టమొదటిసారిగా హెబ్రీయుడైన అబ్రాము అనే పదం వాడబడింది. హీబ్రూలో హా ఈవ్రీ.
హా ఇవ్రి.
ఈ పదానికి రెండు అద్భుతమైన అర్థాలున్నాయి. మొదటిది, భౌగోళికంగా యూఫ్రెటీస్ నదిని దాటి వచ్చినవాడు. అతను తన పాత ప్రపంచాన్ని విడిచిపెట్టొచ్చాడు.
సరే, అది భౌతికమైన అర్థం. మరి ఆధ్యాత్మికంగా?
ఆధ్యాత్మికంగా యూదుల వ్యాఖ్యానం ప్రకారం దీనికొక అద్భుతమైన అర్థముంది. లోకమంతా ఒక వైపు నిలబడితే అతను దేవుని వైపు ఒంటరిగా నిలబడ్డాడు.
వావ్, అది చాలా శక్తివంతమైనది.
అవును, ఇది దేవుని కోసం అబ్రాము వేరుగా జీవించడాన్ని, అతని ప్రత్యేకమైన విశ్వాసాన్ని చూపిస్తుంది. ఈ యుద్ధంలో అతను సరిగ్గా అదే చేస్తున్నాడు.
ప్రపంచ శక్తులన్నింటికీ వ్యతిరేకంగా న్యాయం కోసం ఒక్కడే నిలబడుతున్నాడు.
తన బంధువు కోసం.
అతను మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకువెళ్లాడనుంది. ఆ సంఖ్య చాలా నిర్దిష్టంగా ఉంది. నలుగురు రాజుల సైన్యాలకు వ్యతిరేకంగా, ఆ కాలపు సూపర్ పవర్స్కు వ్యతిరేకంగా ఇంత చిన్న సమూహంతో వెళ్లడమా?
పైకి చూస్తే ఇది ఆత్మహత్యలాంటిదే. చారిత్రకంగా చూస్తే అబ్రాము ఒక శక్తివంతమైన నాయకుడు. అతని దగ్గర ఉన్నవాళ్లు హనిచిమ్, అంటే శిక్షణ పొందిన సేవకులు.
హనిత్యం.
వీళ్లు కేవలం జీతం కోసం పనిచేసేవాళ్లు కాదు. అతని ఇంటికి, అతని విశ్వాసానికి అంకితమైన, యుద్ధ శిక్షణ పొందిన నమ్మకమైన సైనికులు. కాని ఈ సంఖ్య వెనుక ఇంకా లోతైన అర్థముంది.
ఆ సంప్రదాయ వ్యాఖ్యానం, అదంటే నాకు చాలా ఆసక్తి.
అవును, యూదుల రబ్బీలు గెమెట్రియా అనే పద్ధతిని ఉపయోగిస్తారు. దాని ప్రకారం ప్రతి హీబ్రూ అక్షరానికి ఒక సంఖ్యా విలువ ఉంటుంది.
ఓకే,
అబ్రాము యొక్క అత్యంత నమ్మకమైన సేవకుడి పేరు ఎలియేజరు. హీబ్రూలో ఎలియేజరు పేరులోని అక్షరాల సంఖ్యా విలువలను కలిపితే అది సరిగ్గా మూడు వందల పద్దెనిమిది వస్తుంది.
ఒక్క నిమిషం, ఏంటి అంటే ఇది నిజంగా మైండ్ బ్లోయింగ్.
అవును,
ఇది కేవలం ఒక సంఖ్య కాదు, ఇది టెక్స్ట్లో దాగి ఉన్న ఒక వేదాంతపరమైన ప్రకటన లాంటిది. ఈ విజయం సైనిక బలంతో రాలేదు, కానీ ఒక నమ్మకమైన సేవకుని ద్వారా వచ్చింది అని చెప్పడానికా?
ఖచ్చితంగా. ఇది దృష్టిని సేనాధిపతి అయిన అబ్రాము నుండి విశ్వాసపాత్రుడైన సేవకుడైన అబ్రాం వైపుకు మళ్లిస్తుంది. దేవునితో ఉంటే ఒక్కరు చాలు అని ఈ కథనం మనకు చెబుతోంది.
ఇక అతని యుద్ధ వ్యూహం. అతను రాత్రిపూట దాడి చేశాడు. తన బలగాలను విభజించి శత్రువులను ఆశ్చర్యపరిచాడు. చాలా తెలివైన ఎత్తుగడ.
అవును, రాత్రిపూట దాడి చేయడం వల్ల శత్రువుల సంఖ్యాబలం పనిచేయకుండా పోయింది.
అతను వారిని ఓడించి వదిలిపెట్టలేదు. వారిని ఉత్తరాన డాన్ వరకు, ఆ తర్వాత డమాస్కస్ సమీపంలోని హోబా వరకు దాదాపు వంద మైళ్లకు పైగా తరిమాడు.
తన బంధువును రక్షించడానికి ఎంత దూరమైనా వెళ్లడానికి సిద్ధపడ్డాడు. ఈ సంఘటనలో అబ్రాము ఒక రక్షకుడుగా కనిపిస్తున్నాడు.
అంతకంటే ఎక్కువ, ఈ సంఘటనలో అబ్రాము ఒక గోయల్, అంటే విమోచకుడు లేదా బంధుత్వ హక్కుదారుడుగా పనిచేస్తున్నాడు. ఇది పాత నిబంధనలో చాలా ముఖ్యమైన పదం.
గోయల్.
ఒక కుటుంబంలోని వ్యక్తి బానిసగా అమ్మబడితే అతని దగ్గరి బంధువు ముందుకు వచ్చి వెల చెల్లించి అతన్ని విడిపించాలి. ఆ విడిపించేవాడినే గోయల్ అంటారు. ఇక్కడ అబ్రాము లోతును బానిసత్వం నుండి విమోచిస్తున్నాడు.
ఇది చాలా శక్తివంతమైన భావన. ఇది కేవలం బాధ్యత కాదు, ఒక లోతైన నిబంధన సంబంధం.
సరిగ్గా. అందుకే ఇది రాబోయే గొప్ప విమోచనకు, అంటే క్రీస్తు మనలను పాప బానిసత్వం నుండి విమోచించడానికి ఒక బలమైన సూచనగా ఉంది.
కాబట్టి అబ్రాము విజయుడై తిరిగొస్తున్నాడు. అతనొక హీరో, ప్రపంచ శక్తులను ఓడించాడు. అతను రాజు లోయకు వచ్చాడు అని పదిహేడవ వచనం చెబుతోంది.
అవును, కాని ఇక్కడే అసలైన పరీక్ష మొదలవుతుంది. ఆ ప్రదేశం పేరు షావే లోయ, అంటే హీబ్రూలో ఎమెక్ హామెలెక్, రాజులోయ. షావే అనే పదానికి నిర్ణయమని కూడా అర్థముంది.
నిర్ణయం.
భౌతిక యుద్ధం ముగిసింది, కాని ఒక భయంకరమైన ఆధ్యాత్మిక యుద్ధం ప్రారంభం కాబోతోంది. సొదొమారాజు అతన్ని కలవడానికొస్తున్నాడు.
అంటే యుద్ధంలో గెలవడం ఒకెత్తైతే ఆ విజయాన్ని నిలబెట్టుకోవడం మరో ఎత్తన్నమాట.
ఖచ్చితంగా. యుద్ధంలో దేవునిపై తన నమ్మకాన్ని రుజువు చేసుకున్నాడు. ఇప్పుడు విజయం తర్వాత దేవుని పట్ల తన విశ్వసనీయతను నిరూపించుకోవాలి. అతనికెదురయ్యే ప్రశ్న ఇదే: ఈ గొప్ప విజయం ఎవరివల్ల వచ్చింది? నా బలం వల్ల లేక దేవుని వల్ల?
ఈ విజయం యొక్క ప్రతిఫలాన్ని నేను ఎవరి నుండి స్వీకరించాలి?
అవును.
దుష్టరాజైన సొదొమరాజు ఇచ్చే దోపుడు సొమ్మును తీసుకుంటాడా, లేదా తన ఏకైక పోషకుడుగా దేవుడినే నమ్ముతాడా? ఇది దేవుని గుణగణాల గురించి ఒక ముఖ్యమైన సత్యాన్ని వెల్లడిస్తుంది. ఆయన మనల్ని ఆశీర్వదించడమే కాదు, మన స్వభావాన్ని కూడా పరీక్షిస్తాడు, శుద్ధి చేస్తాడు.
అవును. నిజమైన విశ్వాసం కేవలం కష్టాల్లోనే కాదు, విజయం తర్వాత వచ్చే ప్రలోభాల మధ్య కూడా నిలబడుతుంది. అబ్రాము ఇప్పుడు ఒక కూడలిలో ఉన్నాడు.
గొప్ప సైనిక విజయం సాధించిన అబ్రాము ఇప్పుడొక నిర్ణయం తీసుకోవాల్సిన కూడలిలో నిలబడ్డాడు. ఒకవైపు సొదొమరాజు, మరోవైపు ఇంకొక రహస్యమైన రాజు అతన్ని కలవడానికి వస్తున్నాడు. అతని విశ్వాసానికి అసలైన పరీక్ష ఇప్పుడే మొదలవుతుంది. దానినతను ఎలా ఎదుర్కొంటాడో మనం తర్వాతి చర్చలో చూద్దాం.
ఇది మనందరికీ ఒక ప్రశ్నను మిగిలిస్తుంది. దేవుని నుండి ఒక గొప్ప విజయం లేదా ఆశీర్వాదం పొందిన తర్వాత మన ప్రతిఫలం కోసం, మన గుర్తింపు కోసం మనం ఎటువైపు చూస్తాము? లోకపు వ్యవస్థల వైపా లేక కేవలం దేవుని వైపా?
ఆదికాండములోని మన ప్రయాణంలో తర్వాతి భాగాన్ని తెలుసుకోవడానికి మా తర్వాతి చర్చ కోసం వేచి ఉండండి. ఈ సిరీస్ మీకు సహాయకరంగా అనిపిస్తే దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.